Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి నెక్లెస్ కలెక్షన్ అండి. లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి, కాంబో సెట్స్. సో అన్నీ అయితే చూపించేస్తాను ఈరోజు వీడియోలో. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ. ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉంటుంది. Without unboxing video, no return and no exchange. Okay, so first collection అయితే మంచి డైమండ్ ఫినిషింగ్తో ఉన్న నెక్ పీసెస్ అండి. చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. Completely with AD stones, premium quality మ్యాట్లో వస్తుంది. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు, జస్ట్ స్టోన్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. Completely AD stones. So shining చూడొచ్చు మీరు. సో డైమండ్ నెక్ పీస్ వేసుకున్న లుక్ అయితే వస్తుంది. సింపుల్గా ఉంటుందండి, మరీ హెవీగా ఉండదు. పైన వచ్చేసి ఇలా మనకి వైట్ వైట్ స్టోన్స్తో ఫ్లవర్ షేప్లో వచ్చేస్తాయి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్. సో షైనింగ్ చూడొచ్చు మీరు, ఎంత మంచి షైనింగ్ ఉందంటే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచి hanging type, big size ear rings. And price వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. As usual, just for ₹590, free shipping all over India. మీకు సెవెన్ రీసేలర్స్ అయితే ₹750 దాకా సేల్ చేసుకోవచ్చు. అంత మంచి క్వాలిటీ అయితే ఉంది. Just for 590, that too free shipping all over India. Okay, just for ₹590 అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి neck piece, 590, free shipping all over India. And next same design with red colour stone. So dress matching వేస్తే మాత్రం అద్దరిపోతాయండి అసలు. నెక్ సెట్స్ అయితే చాలా బాగున్నాయి. సేమ్ డిజైన్ అండి, డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ అయితే పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి పింకిష్ రెడ్ అండి. ఓకే, డైమండ్ సెట్ అంటే diamond set. Okay, just for ₹590, free shipping all over India. And next వచ్చేసి పర్పుల్ అండి. Same design with dark purple colour. Excellent quality అండి. స్టోన్ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో హ్యాంగింగ్స్ మోడల్ వచ్చేసాయి. ఓన్లీ ఇయర్ రింగ్సే మీకు 350 ఈజీగా ఉంటుంది. ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకున్నా సరే ఈ మోడల్ మీకు ₹350 ఈజీగా ఉంటుంది. సో అలా చూసుకున్నా సరే మీరు చూడొచ్చు ఎంత best price. Just for 590, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 590, free shipping. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్, ఇదొక మోడల్ అండి. ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ఫినిషింగ్లో అయితే వస్తుంది. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవండి నెక్ పీస్లో, జస్ట్ పికాక్ డిజైన్ వస్తుంది. ఓకే, చాంద్బాలి డిజైన్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ నెక్ పీస్ చూసుకున్నట్టయితే ఇలా. ఓకే, చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి with back chain. So overall looking wise అయితే ఇలా ఉంటుంది. కిడ్స్, అడల్ట్స్ ఎవరైనా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. Simple design without god motif, ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు. And price is just for 550, free shipping all over India. Only ₹550, free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. ఇది కూడా వితౌట్ గాడ్ మోటివ్ అండి. ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, జస్ట్ మనకి ఇలాగ flower shape and creeper design లాగా వచ్చేస్తుంది అంతే, with completely CZ stones. Okay, so ఎక్సలెంట్గా ఉంటుంది పెట్టుకుంటే మాత్రం. హెవీగా కూడా ఉంటుందండి. ఒక్క నెక్ పీస్ వేసుకున్నా సరిపోతుంది మీకు, అంత మంచి హెవీ లుక్ అయితే ఇస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి ear rings, premium quality matte. And prices just for 650, free shipping all over India. Only ₹650, free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్ విత్ రియల్ కెంపులు అండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్తో చాలా అంటే చాలా బాగుంది. సేమ్ గోల్డ్ నెక్లెస్ అండి.
ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు ప్రీమియం క్వాలిటీ మ్యాట్. ఇక్కడ చుట్టూ కూడా మనకి లక్ష్మీ అమ్మవారు డిజైన్ వచ్చేస్తుంది. పైన జస్ట్ ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. సేమ్ గోల్డ్ లానే ఉందండి. సో గోల్డ్లో చేపించుకుంటే ఎలా ఉంటుందో అలాగ అనిపిస్తుంది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సింపుల్గా వస్తాయి. జస్ట్ మనకి ఇలా ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి లక్ష్మీ అమ్మవారి డిజైన్తో. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. And price is very very reasonable price, just for 590 free shipping. మీకు 650, 700 దాకా సేల్ చేసుకోవచ్చు రీసెలర్స్ అయితే. 590 free shipping all over India. Okay, just for 590, that too free shipping అండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉండవు. సేమ్ ఇందులోనే మనకి లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. Same design with long. Okay, so ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడొచ్చు డిజైన్. ఇది కిడ్స్కి మీరు ఇలాగా హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అండి కిడ్స్కి అయితే. ఇదిగోండి, ఇలా హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు కిడ్స్కి. సో ఈ లెంత్ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట డిజైన్. ఇక్కడ వరకు లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ సైడ్స్కి మొత్తం మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో కిడ్స్కి హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. 2 in 1 లాగా యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా మంచి quality, premium quality mat. Okay, length కూడా మనకి మంచి మీడియం లెంత్, లాంగ్ లెంతే వస్తుందండి. అప్రాక్సిమేట్లీ మనకి 20 విత్ బ్యాక్ చైన్ అయితే ఇదిగోండి 26 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది with back chain. So ear rings అయితే సేమ్ వచ్చాయండి, చిన్న స్మాల్ సైజే వచ్చాయి. సో మీరు ఏవైనా బుట్టాలు ఉంటే అలా పేరప్ చేసి పెట్టుకోవచ్చు, హైగా హెవీగా కావాలి అనుకుంటే. లేదు ఇలా సింపుల్గా అంటే సింపుల్గానే పెట్టేసుకోవచ్చు. Price is just for 850 free shipping all over India. మీకు ఈజీగా 1100 ఉంటుందండి. 1100 to 1200 ఈజీగా ఉంటుంది మార్కెట్ ప్రైస్. జస్ట్ ఫర్ 850 అండి, లిమిటెడ్ ఆఫరు. కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసేసుకోండి. అండ్ విత్ కాంబో కావాలి అనుకున్న వాళ్ళు కాంబో కూడా తీసుకోవచ్చు. సో కాంబో అయితే అస్సలు అద్దరిపోతుందండి కాంబో సెట్ వేసుకుంటే మాత్రం, with 2 pairs of ear rings అండి.
590, 850 plus 850 plus 590, 1440 అవుతుంది. సో కాంబో తీసుకున్న వాళ్ళకైతే offer price just for ₹1400. Only 1400 రూపీస్కి బెస్ట్ అంటే బెస్ట్ ఆఫరు. 850 plus 590, ఇదిగోండి, 1440. సో కాంబో తీసుకుంటే మాత్రం 1400 రూపీస్కే వస్తుంది with two pairs of earrings. Okay, చాలా బెస్ట్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లాంగ్లో ఇంకొక మోడల్. ఇదొక డిజైన్ అండి, చాలా బాగుంటుంది. Premium quality matte with antique ఫినిషింగ్లో వస్తుంది. ఓకే, సో మొత్తం ఇలా పికాక్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. దీనికి బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. సారీ, ఇది కాంబో సెట్ ఉందండి, ఇది సింగిల్ కాదు, సారీ, కాంబో సెట్ ఇది. సింగిల్ పేరే ఇయర్ రింగ్స్ వస్తాయి, విత్ మాంగ్ టీకా వచ్చేస్తుంది ఇదైతే. ఇది వచ్చేసి షార్ట్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి షార్ట్, కంప్లీట్లీ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది, antique polish ear rings. Okay, దీనికైతే మంచి మీడియం సైజ్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి, ఇవే పెట్టేసుకోవచ్చు మీరు. ఓకే, మంచి మీడియం సైజ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసి బ్యాక్ చైన్స్ అనేవి వేసిస్తాను. And maang tikka, premium quality matte with antique polish and maang tikka వచ్చేసి ఇలా వస్తుంది. సో కంప్లీట్ కాంబో ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్కి ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. Just for 1399 free shipping అండి. 1399 free shipping all over India. Complete combo set with maang tikka. చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్, మిస్ చేసుకోవద్దు. Just for 1399 free shipping all over India. So మళ్ళీ మళ్ళీ అయితే ఆఫర్స్ రావండి, వచ్చినప్పుడే బుకింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్, కాంబో సెట్లో ఇంకొక మోడల్ అండి విత్ మాంగ్ టీకా. సో లాస్ట్ టైం కూడా చూపించాను, మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యింది. Micro gold polish with completely CZ stones, చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. ఇది ఓన్లీ పికాక్ డిజైన్ వస్తుందండి, గాడ్ మోటివ్స్ అయితే ఏమీ రావు. జస్ట్ పికాక్ డిజైన్లో చూడొచ్చు మీరు ఎంత గ్రాండ్ లుకింగ్ ఉందంటే మీకు 2000 పెట్టినా దొరకదండి బయట. ఇయర్ రింగ్స్ బ్రైడ్స్కి అయితే కంప్లీట్ బ్రైడల్ సెట్ అండి. ఒక్క వడ్డాణం ఒకటి తీసుకుంటే సరిపోతుంది. సో మాంగ్ టీకా అన్నీ కూడా హెవీగా ఉన్నాయండి. మీరు షార్ట్ ఓన్లీ షార్టే మీకు 1000 రూపీస్ ఉంటుందండి ఈజీగా. సో లాంగ్ చూసుకోవచ్చు, లాంగ్ అయితే రీసేలర్స్ 1500 దాకా సేల్ చేసుకోవచ్చు అండి. లాంగ్ అంత మంచిగా ఉంది. బట్ బెస్ట్ ఆఫర్లు అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో మళ్ళీ అయితే రీస్టాక్ అయింది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. Only limited stock, just for 1650, free shipping all over India. Only 1650 free shipping అండి. Complete set cost. మీరు సింగిల్ సింగిల్గా చూసుకున్నా సరే ఒక మాంగ్ టిక్కా 200 రూపీస్ వేసుకున్నా ఇది 1000 ఉంటుంది, ఇది ఈజీగా 1200 ఉంటుంది. సో మీకు ఎలా చూసుకున్నా సరే చాలా best offer, 1650 free shipping all over India. Okay, so miss చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కాంబోలో ఇంకొక మోడల్ అండి, మ్యాట్ పాలిష్లో. కొంచెం హెవీగా కావాలి, సింపుల్గా వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఫోటోషూట్స్కి అయితే అద్దరిపోతుంది అసలు. ఇలాంటి నెక్ సెట్స్ ఫోటోషూట్కి వేసుకున్నారనుకోండి, సేమ్ గోల్డ్లో మనం టెంపుల్ గోల్డ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చాలా హెవీగా ఉంది. అండ్ ఫినిషింగ్ కూడా డీటెయిలింగ్ చూసుకోవచ్చు మీరు, ఎంత నీట్గా ఉందంటే డిజైన్. ఇదిగోండి ఇక్కడ పైన మనకి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ సైడ్స్కి కూడా చూడొచ్చు. With pink and green stones, kundans వచ్చేస్తాయి అన్నీ కూడా, స్టోన్స్ కాదు కుందన్స్ అనేవి వచ్చేస్తాయి. పైన ఇలాగా లక్ష్మీ అమ్మవారు. వీటికైతే థ్రెడ్డే వస్తుందండి, ఎందుకంటే చైన్ వెయిట్ ఉంటాయి కాబట్టి చైన్ అయితే అస్సలు సెట్ అవ్వదు. సో సేమ్ డిజైన్ అండి లాంగ్ కూడా. ఇదిగోండి ఇక్కడ పికాక్ డిజైన్ చూడొచ్చు, పికాక్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు మీరు. ఎంత అంటే ఎంత బాగుంది అసలు. యాంటీక్ పాలిష్ వస్తుందండి, matte polish. Normal matte, premium quality అయితే కాదు. ప్రీమియం క్వాలిటీలో మీరు ఇలాంటిది తీసుకోవాలనుకుంటే ఒక 5-6 థౌజండ్ అయితే ఈజీగా అవుతుంది. బట్ నార్మల్ మ్యాట్ అయినా సరే లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ మీకు వీడియోలో కనిపించే కలర్ లానే వస్తుందండి, మరీ అంత రెడ్డిష్ రాదు. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది ఎలాగైతే కనిపిస్తుంది ఇలా సేమ్ మనకి టెంపుల్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ లుక్ అయితే ఉంటుంది. రెడ్ మ్యాట్ అయితే అస్సలు కాదండి. మ్యాట్ అంటే చాలామంది రెడ్ మ్యాట్ అనుకుంటారు, బట్ రెడ్ మ్యాట్ అయితే అస్సలు కాదు.
Okay, ear rings same ఇప్పుడు మీకు ఇక్కడ వీడియోలో ఎలాగైతే కలర్ కనిపిస్తుందో రియల్గా కూడా మీకు ఇలానే ఉంటుంది పాలిష్ అనేది. ఓకే, జుమ్కాస్ అనేవి ఇలా వచ్చేస్తాయి. చాలా హెవీగా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్క సెట్ వేసుకుంటే చాలు. ఫోటోషూట్స్లో వేసుకుంటే మాత్రం రియల్ గోల్డే అనుకుంటారండి ఫోటోలలో అయితే, అంత బాగుంది. జస్ట్ ఫర్ 1450 అండి. 1600-1700 దాకా ఉంది market price. Just for 1450, free shipping all over India. Okay, కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసుకోండి, just for 1450. Okay, and next వచ్చేసి మనకి ఇంకొక మోడల్. సో ఈ మోడల్ ఇది లాస్ట్ టైం సేల్ చేసాం కదా, మళ్ళీ అయితే రీస్టాక్ అయింది. షార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది with multi colour stones. Just మనకి ఇలా leaf design and flower design లాగా వస్తుంది. బట్ పెట్టుకుంటే మాత్రం లుక్ చాలా డీసెంట్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సింపుల్ ఇయర్ రింగ్స్. సింపుల్గా రెడీ అవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి నెక్ పీసెస్ వేసుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది. Just for 550, free shipping all over India. Short వచ్చేసి మనకి 550, free shipping all over India. And long వచ్చేసి మనకి సేమ్ డిజైన్ విత్ లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. సో లాంగ్ అయితే పట్టు శారీస్కి చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. సేమ్ డిజైన్ కూడా సేమ్ ఉంటుంది. లెంత్ మరీ లాంగ్ లెంత్ రాదండి, 24 or 25 inches అలా వస్తుంది. ఓకే, you షేప్లో వచ్చేస్తుంది అనమాట మీరు వేసుకుంటే. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సేమ్ స్టడ్ టైప్లో వచ్చేస్తాయి. మీకు కావాలి అనుకుంటే ఏమైనా సీజెడ్ బుట్టాలు ఉంటే వాటితో పాటు పేరప్ చేసుకోవచ్చు. షార్ట్ వచ్చేసి ₹850, free shipping. Just for 850, free shipping all over India. So combo కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కాంబో సెట్ తీసుకోవచ్చు with two pairs of earrings. 850 plus 550, 1400 అవుతుందండి. ఒకవేళ కాంబో తీసుకున్న వాళ్ళకైతే 1350 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో కాంబో తీసుకుంటే మాత్రం just for 1350, free shipping all over India. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ మీ దగ్గర లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.